Hi friends, welcome to our channel Kammanainaruchulu. నేను ఇవాళ సూపర్ సాఫ్ట్గా టేస్టీగా ఉండే కోకోనట్ పుడ్డింగ్ చూపించబోతున్నాను. దీనికోసం మనం కార్న్ఫ్లోర్ కానీ చక్కెర కానీ వాడాల్సిన పని కూడా లేదు. అన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా చాలా క్విక్ అండ్ టేస్టీగా దీన్ని తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. దీన్ని తయారు చేసుకోవడానికి ముందుగా పచ్చి కొబ్బరిని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి ముక్కల్ని ఏదైనా ఒక మెజరింగ్ కప్పుతో కొలుచుకొని మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఎన్ని కప్పుల కొబ్బరి ముక్కలు అయితే వచ్చాయో అన్ని కప్పుల వాటర్ని కూడా యాడ్ చేసుకొని చాలా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. కానీ వాటర్ మొత్తం ఒకేసారి పోయకూడదండి. అలా పోస్తే కొబ్బరి సరిగ్గా గ్రైండ్ అవ్వదు. కాబట్టి ముందుగా కొబ్బరిని మాత్రమే గ్రైండ్ చేసుకొని తరువాత ఒక్క కప్పు మాత్రమే వాటర్ని పోసుకొని ఇంకొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మంచి ఫ్లేవర్ కోసం రెండు ఇలాచీల్ని ఇంకొక కప్పు వాటర్ని కూడా యాడ్ చేసుకొని వీలైనంత సాఫ్ట్గా ఫైనల్గా బాగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఈ కొబ్బరిని మనం ఇలా రెండు మూడు ట్రిప్పులుగా వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకోవడం వల్ల చాలా సాఫ్ట్గా వచ్చేస్తుంది. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ కొబ్బరిని మనం ఫిల్టర్ చేసుకొని కొబ్బరి పాలను తీసుకోవాలి. నేనైతే ఈ కొబ్బరి పాలని ఫిల్టర్ చేసుకోవడానికి స్ట్రైనర్ ఉపయోగిస్తున్నానండి. స్ట్రైనర్ బదులుగా ఏదైనా కాటన్ క్లాత్లో అయినా తీసుకోవచ్చు. ఈ కొబ్బరిని వీలైనంత బాగా ప్రెస్ చేసేసి కొబ్బరి పాలన్నీ బయటకు తీసేసిన తర్వాత ఈ కొబ్బరి పడేయాల్సిన అవసరం లేదండి. దీన్ని చక్కగా ఎండబెట్టుకొని కాస్త బెల్లాన్ని కూడా కలిపి కొబ్బరి ఉండలు తయారు చేసుకోవచ్చు. లేదా దీన్ని ఎండబెట్టి స్టోర్ చేసుకొని వీలైనప్పుడల్లా కర్రీస్లో కూడా వాడుకోవచ్చు. చూసారా, కొబ్బరి చక్కగా పొడి పొడిగా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని చక్కగా ఎండబెట్టుకొని స్టోర్ చేసేసుకోవచ్చు. ఇక ఈ కొబ్బరి పాలల్లో మనం ఏ కప్పుతో అయితే కొబ్బరి పాలు తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు బియ్యపిండి, హాఫ్ కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. బెల్లాన్ని కాస్త దంచుకొని తీసుకుంటే మనం కొలుచుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా హాఫ్ కప్పు బెల్లాన్ని కూడా యాడ్ చేసుకున్నాక దీన్ని ముందు విడిగా కాస్త కరిగించుకోండి. ఆ తర్వాత పొయ్యి మీద సన్నని మంట మీద పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ చిక్కబడే వరకు ఉడికించుకోవాలి. మనం ఈ స్వీట్ చేయడానికి వాడుకునే బియ్యపిండి చాలా మెత్తగా ఉండాలండి. కాబట్టి దాన్ని బాగా జల్లించిన తర్వాత వాడండి. అలాగే బెల్లంలో ఏమైనా నలకలు కానీ చెరుకు ముక్కలు కానీ ఉన్నాయనిపిస్తే కొబ్బరి పాలల్లో బాగా కరిగించుకున్న తరువాత మళ్ళీ ఒకసారి ఫిల్టర్ చేసుకున్న తరువాతే పొయ్యి మీద పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకునేటప్పుడు మనం నెయ్యి వేయాల్సిన అవసరం కూడా లేదు. ఇది చక్కగా గట్టిపడి రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా బౌల్స్లో వేసుకొని చల్లారిన తర్వాత డైరెక్ట్గానే తినేయచ్చు. లేదంటే కాసేపు ఫ్రీజర్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా కూల్ కూల్గా ఎంజాయ్ చేస్తూ తినచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నదైతే బాగా గట్టిగా ఉంటుంది. రెండు మూడు రోజుల వరకు స్టాక్ కూడా ఉంటుంది. బయట పెడితే మాత్రం ఒక్క రోజులోనే తినేయాలండి.
కాబట్టి మీ అవకాశాన్ని బట్టి మీరు స్టోర్ చేసేసుకోవచ్చు. నేనైతే ఒక గాజు బౌల్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను, ఒకదాన్ని నార్మల్గా చల్లారనిస్తున్నాను. రెండింటిని మీకు వీడియో తీసి చూపిస్తాను. ఇది పూర్తిగా చల్లారడానికి మూడు నుంచి నాలుగు గంటల వరకు సమయం పడుతుంది. ముందుగా నార్మల్గా చల్లారనిచ్చింది చూపిస్తున్నాను. చూసారా, నాలుగు గంటల తర్వాత ఇది చక్కగా ఇలా గట్టిగా అయిపోతుంది. దీన్ని ఇలా కట్ చేసేసుకొని తినేయచ్చు. ఇక ఫ్రిడ్జ్లో పెట్టుకున్న దానికి వస్తే నేను మరుసటి రోజు వీడియో తీసి చూపిస్తున్నానండి. ఇది నైట్ అంతా ఫ్రిడ్జ్లో ఉంది కాబట్టి బాగా గట్టిగా అయిపోయింది. దీన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని పీసెస్గా కట్ చేసుకొని తినేయచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా సూపర్ సాఫ్ట్గా ఉండే కోకోనట్ పుడ్డింగ్ తయారైపోయింది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.